Andhra Pradesh mid level health provider community health officers association Guntur కలెక్టరేట్ వద్ద చేపట్టిన నిరవధిక సమ్మె సోమవారంతో పదిహేనవ రోజుకు చేరింది. ఆయుష్మాన్ భారత్ నిబంధనల ప్రకారం ఆరేళ్లు పూర్తి చేసుకున్న సిహెచ్ఓలను రెగ్యులర్ చేయాలని ఆ అసోసియేషన్ Guntur జిల్లా అధ్యక్షురాలు ప్రవళిక కోరారు. ఎన్హెచ్ఎం ఉద్యోగులతో సమానంగా ఇరవై మూడు శాతం వేతన సవరణ చేయాలని ఆమె డిమాండ్ చేశారు.
మేమందరం కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్ విలేజ్ లెవెల్లో మేము ఎన్నో వైద్య సేవలు అందిస్తూ ప్రజల వద్దకే వైద్యం అన్నారు విధంగా మేము ఇంటి వద్దకే వెళ్ళి వైద్యం చేస్తూ ఉన్నాము. కానీ గవర్నమెంట్ మమ్మల్ని ఎందుకు ఇంత చిన్న చూపు చూస్తున్నారో మాకైతే అర్థం కావట్లేదు. దయచేసి మమ్మల్ని అర్థం చేసుకుని పునరాలోచన చేసి మా యొక్క న్యాయపరమైనటువంటి డిమాండ్స్ని వెంటనే చెల్లించ వెంటనే సమస్యలు రిజాల్వ్ చేయాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. మా మెయిన్ ఎజెండా చెప్పామండి. ఏదైతే మాకు సిక్స్ ఇయర్స్ కంప్లీట్ చేసుకున్న సిహెచ్ఓస్ ఆయుష్మాన్ భారత్ గైడ్లైన్స్ ప్రకారం రెగ్యులర్ చేయాలి. ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ ఏదైతే మేము అక్కడ మాకు అన్యాయం జరిగిందో ఎన్హెచ్ఎంలో ఉన్నటువంటి నూట పదకొండు క్యాడర్స్కి ఇచ్చారండి. కేవలం మా యొక్క క్యాడర్కి మినహాయించారు. అది మేము ఖచ్చితంగా మాకు ఇవ్వాలని చెప్పి మేము అడుగుతున్నాము. యాన్యువల్ ఇంక్రిమెంట్ కింద ఫైవ్ పర్సెంట్ ప్రతి ఒక్క సిహెచ్ఓకి ఇవ్వాలని చెప్పి మేము కోరుచున్నాము. నెక్స్ట్ వచ్చేసేసి నిర్దిష్టమైన జాబ్ చార్ట్ అయితే మాకు కావాలి. ఈపీఎఫ్ఓని అయితే ప్రతి స్టేట్లో ఈపీఎఫ్ఓ కట్ అవుతుందండి. ఈవెన్ ప్రైవేట్ ఎంప్లాయీస్కి కూడా ఈపీఎఫ్ఓ అనేది ఉంటుంది. అది కూడా లేకుండా మాకు చేశారు. ఖచ్చితంగా మీరు గవర్నమెంట్ ఆఫ్ ఇండియాకి లెటర్ పెట్టి మా ఈపీఎఫ్ఓని పునరుద్ధరించాలని మేము కోరుకుంటున్నాము. మాకు ఏదైతే పెండింగ్ బకాయిలు పది నెలలుగా ఉన్నాయో కేవలం ఆరు నెలలు మాత్రమే రిలీజ్ చేశామని చెప్పేసి మాకు ఒక సర్క్యులర్ అయితే వచ్చింది. అది కేవలం సర్క్ పేపర్లోనే ఉంది. మాకు ఇప్పటివరకైతే ఎవరికి కూడా అది క్రెడిట్ కాలేదు. ఇంకా రెంట్స్ అండ్ ఎలక్ట్రిసిటీస్ కూడా పెండింగ్ చాలా ఉన్నాయండి. అవి మాకు ఇంతవరకైతే మాకు ఎక్కడా కూడా రిలీజ్ కాలేదు. ఇస్తున్నాము చేస్తున్నామని చెప్పి అంటున్నారు. మాకిచ్చే ఇరవై నాలుగు వేల జీతంలో మేము రెంట్లు కట్టుకుంటూ క్లినిక్స్ మేము గవర్నమెంట్ తరఫున బిల్డింగ్స్ తీసుకొని మేము రెంట్స్ పే చేసుకుంటూ మేము మా జీవనాన్ని గడుపుతున్నామండి.
మేమందరము ఆయుష్మాన్ ఆరోగ్య మందిర్లో కమ్యూనిటీ హెల్త్ ఆఫీసర్స్గా Guntur డిస్టిక్లో పనిచేస్తూ ఉన్నామండి. మేము గత పదిహేను రోజులుగా నిరవధిక సమ్మెని కొనసాగిస్తూ ఉన్నాము. మేము మా డిమాండ్లు ఫస్ట్ నుంచి గవర్నమెంట్ వారికి చెప్తూనే ఉన్నాము. అవి మీకు మీడియా పూర్వకంగా మరలా ఇంకొకసారి చెప్తున్నాము. ఆరు సంవత్సరాలు సిహెచ్ఓల్ని రెగ్యులర్ చేయాలని, twenty three percent hike N H M వాళ్ళకి అమలు చేసినట్లుగా సిహెచ్ వాళ్ళు కూడా అమలు పరిచే విధంగా చూడాలని, ఈపీఎఫ్ఓని పునరుద్ధరించాలని, నిర్దిష్టమైన జాబ్ చార్ట్ అందించాలని, పెండింగ్లో ఉన్న రెంట్ బిల్లులను, కరెంటు బిల్లులను వెంటనే విడుదల చేయాలని, పెండింగ్ ఇన్సెంటివ్స్ని విడుదల చేయాలని, ఫైవ్ పర్సెంట్ ఎక్స్గ్రేషియా అనేది సిహెచ్ఓలకు కూడా వర్తింపజేసేలాగా చూడాలని, అంతేకాకుండా రూరల్ లెవెల్లో పనిచేస్తున్న వాళ్ళకి కూడా స్పెషల్ అలవెన్సెస్ కావాలని చెప్పి ట్రైబల్ ఏరియాలో మేము సిహెచ్ఓ APMCA తరపున మీడియా గవర్నమెంట్ వారిని అడుగుతా ఉన్నాము. గత పదిహేను రోజులుగా మేము ఈ నిరవధిక సమ్మె చేస్తున్నా కానీ గవర్నమెంట్ వారి నుంచి మాకు ఎటువంటి సానుకూల స్పందన రానిది మేము చూస్తూ ఉన్నాము. మా బాధ అనేది గవర్నమెంట్ వారికి వినబడట్లేదా అని మేము మీడియా పూర్వకంగా అడుగుతా ఉన్నాము. చిన్నపిల్లలు, పిల్లతల్లులు ఉన్నారు, చిన్నపిల్లల్ని తీసుకొని వస్తూ ఉన్నారు, కానీ ఎటువంటి స్పందన మాకు రావట్లేదు. పెండింగ్ ఇన్సెంటివ్స్ అయితే మాకు ఇన్ని ఇన్ని కోట్లు, ఏడు వందల కోట్లు విడుదల చేస్తామని చెప్తా ఉన్నారు, కానీ ఇంతవరకు మా అకౌంట్ ఎవరిలో క్రెడిట్ అవ్వలేదండి. అవి మేము మీడియా పూర్వకంగా తెలియజేస్తా ఉన్నాము. జీతాలు కూడా మేము ఎప్పటి నుంచి అయితే సమ్మెలు చేస్తున్నామో ఆ రోజు నుంచి ఇంతవరకు మాకు జీతాలు కూడా రావట్లేదు. మేము అందరం అప్పులు తెచ్చుకొని ఈ కార్యక్రమాలు ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని చేస్తూ ఉన్నామండి. దయతో తక్షణమే గవర్నమెంట్ వారు మా యొక్క ఇబ్బందులన్నింటినీ గుర్తించి పెండింగ్ ఉన్న జీతాలను కూడా విడుదల చేయాలని, ఇన్సెంటివ్స్ కూడా వెంటనే మా యొక్క అకౌంట్లో క్రెడిట్ అయ్యేలాగా చూడాలని, ఏదైతే ఉందో ట్వంటీ త్రీ పర్సెంట్ హైక్ అనేది మాకు కూడా వర్తింప చేయాలని, ఆరు సంవత్సరాలు సిహెచ్ఓని రెగ్యులర్ చేయాలని, ఇంకా పెండింగ్ ఉన్న బకాయిలంటే వెంటనే చెల్లించి నిర్దిష్టమైన జాబ్ చార్ట్ అనేది మాకు అందించాలని మేము మీడియా పూర్వకంగా అడుగుతా ఉన్నామండి.